Hi friends, welcome to Swetha's recipes and vlogs. ఈరోజు మన ఛానల్లో వెయ్యి స్తంభాల గుడి, మన తెలంగాణ రాష్ట్రంలోని చారిత్రాత్మక దేవాలయం. ఈ దేవాలయం పదకొండవ శతాబ్దంలో కాకతీయ వంశానికి చెందిన రుద్రదేవునిచే చాళుక్యుల శైలిలో నిర్మించబడింది. ఈ దేవాలయం వరంగల్ నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో హన్మకొండ నగరం నడి ఒడ్డున ఉంది. ఈ ఆలయాన్ని నిర్మించడానికి సెవెంటీ టూ ఇయర్స్ పట్టిందంట. వెయ్యి మంది వేద పండితులతో ఈ ఆలయాన్ని స్థాపించారట. ఈ ఆలయాన్ని మొదట త్రికూట ఆలయం అని పిలిచేవారట. దీనికి కారణం ఏంటంటే ఈ ఆలయంలో మూడు దేవుళ్ళు ఉండేవంట. ఒకటి రుద్రేశ్వరుడు, విష్ణుమూర్తి అండ్ సూర్య భగవానుడు. రుద్రేశ్వరుడు అంటే శివలింగం ఉంటుంది. విష్ణుమూర్తి, సూర్య భగవానుడి విగ్రహాలు ఇప్పుడు లేదు. ఎందుకంటే అప్పుడే కాకతీయుల కాలంలోనే ఢిల్లీ సుల్తాన్ సేనాధిపతులు వచ్చి ఈ ఆలయాన్ని ధ్వంసం చేసి పంచలోహాలతో కూడినటువంటి రెండు విగ్రహాలని తీసుకెళ్లారంట. ఈ ఆలయాన్ని కూడా చాలా వరకు ధ్వంసం చేశారంట. ఈ ప్రధాన ఆలయం వచ్చేసి ఐదు వందల ఐదు వందల పిల్లర్స్ ఉంటాయంట. అలాగే విష్ణుమూర్తి ఆలయానికి ఎదురుగా కళ్యాణ మండపం ఉంటుంది. ఆ కళ్యాణ మండపం కూడా ఐదు వందల పిల్లర్స్ ఉంటాయంట. ఇప్పుడైతే ఆ కళ్యాణ మండపం కన్స్ట్రక్షన్లో ఉంది. ఇప్పుడైతే మనకి ఈ టెంపుల్లో రుద్రేశ్వరుడు శివలింగాకృతిలో దర్శనమిస్తాడు. ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే శిలతో నిర్మించబడింది. అయినా కూడా మన పిల్లర్స్లో సూది వెళ్ళేంత ద్వారం ఉంటుంది. ఇక్కడ ఉండే పిల్లర్స్ పైన డిజైన్స్ కానీ ఆ నెమలి ఆకృతులు కానీ అవన్నీ చేతితో చెక్కబడినవి. ఎంత బాగుంటుందంటే చూడ్డానికి రెండు కళ్ళు చాలు అనేంతగా బాగుంటుంది. కాకతీయుల కాలంలో కట్టిన కట్టడాలు చూస్తుంటే ఏ ఆర్కిటెక్చర్ కూడా సరిపోరు అనేంతగా ఉంటుంది. ఈ టెంపుల్లో ఉన్నప్పుడైతే ఎంతో ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా అనిపించింది. అసలు ఏది గుర్తురాలే, అలా చూస్తుండిపోయామంతే. ఇలాంటి చారిత్రాత్మక కట్టడాలకి మన ఇండియాలో, మన తెలంగాణలో ఉంది కాబట్టి మనం కూడా వెళ్ళి తప్పకుండా మన పిల్లలకి చూపించాలని. ఇంకా ఈ టెంపుల్ గురించి ఎవరికైనా ఏమైనా విషయాలు తెలిసి ఉంటే తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకు తెలిసిన విషయాన్ని, తెలియని విషయాన్ని కూడా తెలుసుకొని ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏదైనా తప్పుగా ఉంటే క్షమించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Swetha's recipes and vlogs.